ఛత్తీస్గఢ్ అడవుల్లో ఏం జరుగుతోంది? సుక్మా ఎన్కౌంటర్ తర్వాత వాళ్ళ స్ట్రాటజీ ఏంటి? వరుస దాడులతో హడలెత్తిస్తున్న మావోయిస్టులు కేడర్ పటిష్టం చేసుకునే దిశగా స్పెషల్ ప్రోగ్రాం ప్లాన్ చేస్తున్నారా? ఎన్టీవీకి చిక్కిన కొన్ని వీడియోలు చూస్తే అవుననిపిస్తోంది. ఛత్తీస్గఢ్ అడవుల్లో మావోయిస్టులు శిక్షణా శిబిరాలు నడిపిస్తున్నారు. పెద్ద సంఖ్యలో ఇక్కడ training క్యాంపులు నడిపిస్తున్నట్లు వీడియోలు చూస్తే స్పష్టమవుతోంది. మావోయిస్టుల రిక్రూట్మెంట్ పూర్తిగా తగ్గిపోయిందని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. కానీ నక్సల్స్ క్యాంపులు చూస్తే అలా కనిపించడం లేదు. ఛత్తీస్గఢ్ అడవులు కేంద్రంగా జరుగుతున్న training క్యాంపుల్లో చేరిన వారికి 10 వారాల పాటు శిక్షణ ఇస్తున్నట్లు సమాచారం. పోలీస్ కమాండర్ training స్థాయిలో శిక్షణ ఇస్తున్నట్లు తెలుస్తోంది. training లో పాస్ అయిన వారినే పార్టీలో నియమించుకుంటున్నారు. ఇక పోలీసుల దాడులను ఎలా ఎదుర్కోవాలి, దాడుల నుంచి ఎలా తప్పించుకోవాలో ఇక్కడ నేర్పిస్తున్నారు. ఆయుధాలు ప్రయోగించడంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. మొత్తానికి అధునాతన శిక్షణపై మావోయిస్టులు ఫోకస్ చేశారు. సెంట్రల్ కమిటీ సభ్యుడి నేతృత్వంలో ఈ training క్యాంపులు నిర్వహిస్తున్నారు. పక్కా షెల్టర్ జోన్లో మావోయిస్టుల training కార్యక్రమం కొనసాగుతోంది. దుర్భేద్యమైన జనతన సర్కార్ ఏరియాలో ఈ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇక ఆదివాసీల్లో పోలీసులంటే భయం పోగొట్టేందుకు మావోయిస్టులు ప్రజా కోర్టులు లాంటివి నిర్వహిస్తున్నారు. కోవట్లను గుర్తించి శిక్షిస్తున్నారు. ఎవరైనా తప్పులు చేసినట్టు తేలితే అక్కడికక్కడే శిక్షలు వేస్తున్నారు.
నేను.
ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ కార్యకలాపాలకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్ అందిస్తారు. రమేష్, మావోయిస్టుల training సంబంధించిన వివరాలు ఏంటి?
ఛత్తీస్గఢ్లోని ఆంధ్ర ఒరిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్లో మావోయిస్టులు పెద్ద ఎత్తున training క్యాంపులు పెట్టినట్లుగా ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న విజువల్స్ కనబడుతుంది. అయితే మావోయిస్టులో పెద్ద ఎత్తున యూత్ చేరుతున్నారన్న దానికి ఇదే నిదర్శనం అని చెప్పవచ్చు. అయితే దీనిలో ప్రధానంగా చూసినట్లయితే ఎక్కడికక్కడ మావోయిస్టులు అటు ఛత్తీస్గఢ్ లోపల జనాతన సర్కార్ అనే ఒక ప్రభుత్వాన్ని, ప్యారలల్ ప్రభుత్వాన్ని ఇప్పటికే నడుపుతున్నారు. అయితే ఆ ప్యారలల్ ప్రభుత్వాన్ని నడుపుతున్న సమయంలో అక్కడ కావాల్సిన సెక్యూరిటీ కావచ్చు, జనాతన సర్కార్ సెక్యూరిటీ కావచ్చు, లేకుంటే ఇటు పోలీసులపై ఏదైతే దాడి చేసేందుకు కావచ్చు, లేకుంటే పోలీసులకు సంబంధించి వాళ్ళకి సంబంధించి ఎదుర్కోవడం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి అటు జనాతన సర్కార్లో మావోయిస్టులకు ఏదైతే కొత్తగా రిక్రూట్ అయిన మావోయిస్టులకు అక్కడ పూర్తి స్థాయిలో training క్యాంపులు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రత్యక్ష విజువల్స్ మనం లైవ్ లో చూస్తున్నాం. అయితే దీనిలో ప్రధానం చూసినట్లయితే ఈ శిక్షణ కూడా పూర్తిగా కఠోర స్థాయిలో ఉంటుంది.
ఒక్కొక్క గ్రూప్కి 16 నుంచి 20 మందిని ఒక యూత్ ఒక గ్రూప్గా తయారు చేసి ఆ గ్రూప్కు మొత్తానికి training ఇస్తున్నారు. అయితే training క్యాంపులో పూర్తి ఆయుధ శిక్షణ కావచ్చు, పోలీసులను ఏ విధంగా ఎదుర్కోవాలి, దాడులు ఏ విధంగా చేయాలి, పోలీసులకు దాడులు చేస్తున్న టైంలో ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అటాకింగ్ చేయాలి, ఏ విధంగా వాళ్ళకి సంబంధించిన ఆ పోలీసులను ట్రాప్ చేసి ఏ విధంగా అటాక్ చేయాలి, ఇలాంటి అన్ని ఇలాంటి సంబంధించిన ప్రత్యేక training క్యాంపులు కూడా ఇప్పుడు మావోయిస్టులు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రత్యేకమైన విజువల్స్ మనం చూస్తున్నాం లైవ్లో. ప్రధానంగా ఒకవైపు చూసినట్లయితే మావోయిస్టులో చేరడానికి ఎవరు కూడా యువత ఇంట్రెస్ట్గా లేదు అని చెప్పి అటు కేంద్ర నిఘా వర్గాలు కావచ్చు, police వర్గాలు ఎప్పటికప్పుడు చెప్తున్నప్పటికీ ఇక్కడ చూస్తున్నాయి ఈ 60 నుంచి 16 నుంచి 20 మంది గ్రూపులో కూడా పెద్ద ఎత్తున యూతే ఉంటున్నారు. యూత్ కూడా మావోయిస్టు దానిలో చేరడం కూడా ఒక స్టేటస్ సింబల్గా భావిస్తున్నారు. ఛత్తీస్గఢ్, ఆంధ్ర, ఒరిస్సా బార్డర్లో ఈ జరుగుతున్న training క్యాంపులో ఈ విజువల్స్ ప్రత్యక్ష లైవ్లో మనం చూడొచ్చు. అయితే మరోవైపు చూసినట్లయితే ఈ యువతకి దాదాపు 6 వారాల పాటు కఠిన కఠోరమైన శిక్షను వీళ్ళు మావోయిస్టులు ఇస్తున్నారు. ఈ కఠోర శిక్షణలో తుపాకులను ఏ విధంగా పేల్చాలి, తుపాకులను ఏ విధంగా పట్టుకోవాలి, తుపాకులకు సంబంధించిన శిక్షణ కూడా ప్రత్యేకంగా ఉంటుంది, ఏ విధంగా పేల్చాలి, గురి తప్పకుండా ఏ విధంగా కాల్చాలి అన్న ప్రధానమైన అన్ని విభాగాలకు సంబంధించి ఇటు ఏదైతే పోలీసులకు సంబంధించి police training కాలేజీలు ఏ విధంగా అయితే శిక్షణ ఇస్తారో ఇక్కడ కూడా అదే విధంగా శిక్షణను ఇప్పుడు మావోయిస్టులు ఇస్తున్నారు. అయితే దీనికి సంబంధించి బయటకు వచ్చిన వీడియోలో పూర్తి స్థాయి నిర్విగడ దాదాపు 6 నిమిషాల ఈ పూర్తి శిక్షణ వీడియోలో అన్ని training కూడా దీంట్లో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఒక ప్రాంతం నుంచి అంటే అడవులో ప్రధానంగా ఉంటారు కాబట్టి అడవులో ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వెళ్ళడానికి ఏ విధంగా ఒక ఫ్లయింగ్లో ఏ విధంగా వెళ్ళాలన్న దాని కూడా ప్రత్యేకమైన శిక్షలు ఇస్తున్నారు. మరోవైపు బాంబులను ఏ విధంగా పేల్చాలి, తర్వాత అక్కడ ఉన్న లైన్ మైన్స్ ఏ విధంగా తయారు చేయాలి, ఇలాంటివన్నీ కఠోరమైన సంబంధించి శిక్షణలు కూడా ప్రధానంగా ఇటు మావోయిస్టులు ఇస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడైతే వీడియో బయటకు వచ్చిన వీడియో సంబంధించి సుక్మా దరిదాపుల్లో ఈ training క్యాంప్ నిర్వహిస్తున్నట్లుగా ప్రస్తుతానికి police అధికారులు చెప్తున్నారు. ఈ వీడియో సంబంధించి అందులో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఏంటి అన్న విషయాన్ని కనుక్కొని చేస్తున్నారు. అయితే మరోవైపు చూసినట్లయితే వీళ్ళంతా కూడా ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న యువతనే అక్కడ training తీసుకుంటున్న వాళ్ళట్టుగా ఉన్నట్లుగా అటు police అధికారులు కూడా అంటున్నారు.
Thank you Ramesh.